నమస్కారం, TELUGU VAARTHA HD channel కి స్వాగతం.
బిగ్ టీవీ ఫోక్ నైట్ వేదికపై జానపద గాయకుడు మురళికి అరుదైన అవకాశం. డప్పు బాబు గారి ప్రోత్సాహం, మారుమూల గ్రామం నుంచి అంతర్జాతీయ వేదికపైకి మురళి ప్రయాణం. తెలుగు జానపద కళారంగంలో మరో చారిత్రక ఘట్టం చోటు చేసుకుంది. మారుమూల గ్రామం నుంచి తన స్వరంతో ప్రజలను ఆకట్టుకున్న యువ గాయకుడు మురళి ప్రతిష్టాత్మకమైన బిగ్ టీవీ ఫోక్ నైట్ కార్యక్రమంలో పాల్గొనే అద్భుత అవకాశాన్ని అందుకున్నారు. అట్టడుగు స్థాయి నుంచి అంతర్జాతీయ వేదిక దాకా చేరిన మురళి ప్రయాణం అనేక మందికి స్ఫూర్తినిస్తుంది. తన గాత్రంతో మట్టి వాసనను మైమరిపిస్తూ గ్రామీణ సాంప్రదాయాలని మళ్లీ ప్రాచుర్యంలోకి తెచ్చి కృషి చేస్తున్న మురళి ఇప్పుడు దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన వేదికపై తన ప్రతిభను ఆవిష్కరించనున్నారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ, ఈ విజయం నా ఒక్కడిదిగా నేను భావించను. నా కళా ప్రస్థానంలో నన్ను వెన్నుదన్నుగా నిలిపిన ప్రతి ఒక్కరి సహకారంతోనే ఈ రోజు వచ్చింది. ముఖ్యంగా రెండు వేల పది నుంచి నన్ను నిరంతరం ప్రోత్సహిస్తున్న నా మామయ్య డప్పు బాబుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఈ ఫోక్ నైట్ను ఘనవంతం చేయడానికి అరవై మంది జానపద కళాకారులను ఒకే వేదికపైకి తీసుకువచ్చిన మధుప్రియ అక్క సహాయం మరవలేనిది అని అన్నారు. బిగ్ టీవీ యాజమాన్యం తనపై ఉంచిన నమ్మకానికి కృతజ్ఞతలు తెలిపిన మురళి, ఈ వేదిక కేవలం ఒక ప్రదర్శన కాదు, ఇది తెలుగు జానపద కళకు కొత్త చరిత్ర రాసే ప్రయత్నం. ఆ చరిత్రలో భాగం కావడం నాకు గర్వకారణమని పేర్కొన్నారు. తన ప్రతిభతో జానపద గీతాలకు కొత్త ఊపిరి పోస్తున్న ఈ యువ కళాకారుడు ఇప్పుడు దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రేక్షకుల ముందు పాట పాడడం నాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD channel ని సబ్స్క్రైబ్ చేయండి.